Hi, welcome back Chandu trucking U S A. Present క్యాన్సస్లో ఉన్నాను. అండ్ లోడ్ వచ్చేసి నెబ్రాస్కా నుంచి తీసుకొచ్చాను. అండ్ వీడియో తీసి చాలా రోజులు అయింది, ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది అనుకుంటా. సో కొంచెం వేరే పనుల వల్ల కుదరతలేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి నైట్ షిఫ్ట్ అయింది, ఇందాకనే డ్రైవింగ్ అయిపోయింది. అండ్ ఈ బ్యాక్ సైడ్ ఒక హాఫ్ కిలోమీటర్కి టైసన్ది వాళ్ళ దాంట్లో డ్రాప్ చేశాను. అండ్ ఇంకా వాళ్ళ దగ్గర ఎంటీ లేదన్నారు. సో మా వాళ్ళు అయితే ముందు టెన్ అవర్ బ్రేక్ అయితే తీసుకో, ఈవినింగ్ చూద్దామన్నారు. సో ఇంకా జస్ట్ ఏం లేదు, ఏదైనా కుక్ చేసుకొని ఇంకా తిని పడుకోవడమే. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఎక్కడికి ఉందో తెలియదు, ఇంకా ట్రిప్ అయితే రాలేదు. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాం, ఏమైనా ఉంటే వీడియోలో చెప్తాం. హాయ్, సో నైట్ చెప్పాను కదా, నైట్ అంటున్నా సారీ, ఈరోజు మార్నింగ్ చెప్పాను కదా, నేను ఇక్కడ బ్యాక్ సైడ్ టైసన్లో లోడ్ డ్రాప్ చేశాను, నాకు ఎంటీ దొరకలే అని. సో అక్కడి నుంచే లోడ్ పికప్ పెట్టారు. లోడ్ వచ్చేసి సిన్సినాటి ఒహాయో తీసుకెళ్ళాలి. సో ఇప్పుడు టైం వచ్చేసి నాకు సెవెన్ థర్టీ అవర్స్ ఉంది, ఎయిట్ ఓ క్లాక్ పికప్ అన్నారు. సో కొంచెము ఈ గ్లాస్ ఒక్కటి, ఈ విండ్షీల్డ్ ఒక్కటి జర క్లీన్ చేసుకుంటాను, జర బాగా గలీజ్ ఉంది. క్లీన్ చేసుకొని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి చాలా దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది కరెక్ట్ అంతే. సో జస్ట్ ఈ విండో క్లీన్ చేసుకొని ఇంక వెళ్ళిపోదాము. మీకు నేను వీడియో ఏమి ఆఫ్ చేయను. ఇప్పుడు ఈ ట్రక్ స్టాప్లో పార్క్ చేసాను, ఇక్కడ నుంచే చూపిస్తాను. నేను ఇప్పుడు లోడ్ పికప్ చేసుకునే ప్లేస్.
సో ఈ సిగ్నల్ ఇక్కడ రైట్ సైడ్ ఏమో ఇక్కడ లోపల ఎంప్లా ఎంప్లాయీస్ వర్క్ చేస్తారు కదా, వాళ్ళది పార్కింగ్. అండ్ మనది వచ్చేసి నెక్స్ట్ రైట్ ట్రక్స్ ఎంట్రన్స్.
సో లోపల వెళ్ళి చెక్ ఇన్ అవ్వాలి. సో చెక్ ఇన్ అయ్యి వచ్చాక చూపిస్తాను. లోడ్ రెడీగానే ఉండొచ్చు, ఎందుకంటే ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కదా. సో వెళ్ళి చెక్ ఇన్ అయ్యేసి వస్తాను. సో లోడ్ రెడీగానే ఉంది. ఇక్కడ పేపర్ వర్క్ వచ్చేసి మనము ట్రైలర్ హుక్ చేసుకొని వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ చెక్అవుట్ అవుతాం కదా, సో అప్పుడు ఇస్తారు పేపర్ వర్క్. సో ఇప్పుడైతే జస్ట్ మనకి ట్రైలర్ నెంబర్ చెప్తారు. సో వెళ్ళి ఆ ట్రైలర్ అయితే హుక్ చేసుకుందాం. నేను ఈ ప్లేస్కి ఇప్పుడు నేను పిక్ చేసుకున్న ప్లేస్కి ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాను. సో ఇంకా తెలుసు మామూలుగా ఆల్మోస్ట్ లోడింగ్ ట్రైలర్స్ ఎక్కడ ఉంటాయని. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా మీకు వాష్ డాక్ అని, మీకు అంటే దగ్గరికి వెళ్ళాక ఆ సైన్ కనిపిస్తుంది. సో ఇదేంటి అంటే మనం ఇప్పుడు ఎంటీ ట్రైలర్ తెస్తాం కదా, సో వాళ్ళు ఆ చెక్ ఇన్ ఇందాక మనం చెక్ ఇన్ అయిన దగ్గర చూస్తారు, ట్రైలర్ ఓపెన్ చేసి చూపిమంటారు. ఒకవేళ వాళ్ళకి ఏమన్నా కొంచెం నీట్గా లేదు అది ఇది అనిపిస్తే వాళ్ళు ట్రైలర్ డోర్స్ అలానే ఓపెన్ చేసి, సో ఇక్కడ ఇలా ఉన్నాయి కదా, ఒకసారి నేను చూపిస్తాను. ఇలా టూ డాక్స్ ఉన్నాయి కదా, సో ఇక్కడ మనం బండి మామూలుగా బ్యాకప్ చేసి పెడితే వాళ్ళే వాష్ చేస్తారు. చేశాక ఇంకా పార్క్ చేయమంటారు. అంటే దానికి ఏం మనకి ఏం ఛార్జ్ ఏం తీసుకోరు, జస్ట్ ట్రైలర్ క్లీన్ ఉండడానికి వాళ్ళు ముందే క్లీన్ చేయించుకొని పార్క్ చేపిస్తారు. మన ట్రైలర్ ఈడే ఉంది స్ట్రైట్గా. ఈ యాడ్ అతను ఉన్నాడు కదా దాని పక్కదే, ఇగో ఇదే ట్రైలర్. సో పెద్ద టైం వేస్ట్ కాలే ఎత్తుక్కోనికి, తొందరగా దొరికింది. ఇదే ట్రైలర్.
సో ఇంకా హుక్ చేసుకొని వెళ్ళిపోదాం. సో అయిపోయింది ట్రైలర్ హుక్ చేసుకోవడం అంతా. వెళ్ళి ఇంకా పేపర్ వర్క్ తీసుకొని వెళ్ళిపోవడమే, చెక్అవుట్ అయిపోయి. ఇంకా నేను ఇది సిన్సినాటి ఒహాయోలో డ్రాప్ చేయాలని చెప్పాను కదా. సో ఈరోజు నైట్ అంతా నడిపినా కూడా నేను రీచ్ అవ్వలేను. నాకు ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. సో ఈరోజు నైట్ అంతా నా క్లాక్ అయిపోయేంత వరకు నడిపి మార్నింగ్ ఏదైనా ట్రక్ స్టాప్లో పార్క్ చేసి మళ్ళీ నేను టెన్ అవర్ బ్రేక్ తీసుకొని మళ్ళీ రేపు ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. సేమ్ ఇప్పుడు ఎలా స్టార్ట్ చేస్తానో అలా నా క్లాక్ ఎప్పుడు వస్తే అప్పుడు. సో నా క్లాక్ వచ్చాక మళ్ళీ ఆల్మోస్ట్ ఎల్లుండి మార్నింగ్కి రీచ్ అవుతాను నేను బ్రేక్ తీసుకున్నాక నడిపితే. సో ఈరోజు అయితే నా క్లాక్ ఆల్మోస్ట్ అయిపోయేంత వరకు నడిపి ఇంకా ఎక్కడైనా ట్రక్ స్టాప్లో పార్క్ చేస్తాను మార్నింగ్. అండ్ చెక్అవుట్ కూడా సేమ్ అదే ఇందాక వచ్చినట్టే. ఇక్కడ మనం ఒక్కసారి ఆపితే వాళ్ళు చూసుకుంటారు వెనకాల సీల్ నెంబర్ అన్ని కరెక్ట్ ఉన్నాయో లేదో.
టైం వచ్చి మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది. సో నాది క్లాక్ ఒక టెన్ మినిట్స్ ఉంది. సో ఇంకా ఆపేసాను, క్లాక్ అయిపోతుందని. ఇక్కడ ఒక చిన్న ట్రక్ స్టాప్ లాగా ఉంటే ఇక్కడ పార్క్ చేశాను బండి. సో ఇదే ట్రక్ స్టాప్. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను లోపలికి వెళ్ళి వచ్చి. సో మరీ పెద్దదేం కాదు, చిన్నదే. పైలట్ లవ్స్ లా అంత పెద్దదేం కాదు. సో ఇదంతా ఇక్కడ పార్కింగ్ పెట్టుకోనికి నాది బండి వచ్చి ఇక్కడ పెట్టేశాను. అండ్ మళ్ళా నాకు టెన్ అవర్ బ్రేక్ తీసుకున్నాక నేను ఈవినింగ్ సిక్స్ సెవెన్ ఆ టైంకి స్టార్ట్ అవుతాను. ఇంకా నేను డెలివరీ ప్లేస్కి ఒక ఫైవ్ అవర్స్ దూరంలో ఉన్నాను. సో ఆల్మోస్ట్ మిడ్ నైట్కే రీచ్ అయిపోతాను. రేపు మార్నింగ్ వరకు ఉంది నాకు టైం, ఫైవ్ లోపల డ్రాప్ చేయమన్నారు. సో ఇంకా మిడ్ నైట్కే రీచ్ అయిపోతాను. ఇంకా లోపలికి వెళ్ళి నిన్న చేసుకున్న బొరిటో ఉంది, సో అది తినేసి ఇంకా పడుకోవడమే. ఇంకా వంట ఈవినింగ్ లేచాక చూసుకుంటాం. అండ్ ఇది వచ్చేసి కంటిన్యూస్ కాదు, start and stop. Twenty four ఉంది, I mean set point. ఇప్పుడు ట్వంటీ త్రీ పాయింట్ సెవెన్లో ఉంది. సో ఇంతకుముందు చూపించాను కదా, అదే ఆన్ అండ్ ఆఫ్ అవుతుందని ఆటోమేటిక్గా. సో అందులో ఉంది. సో అదే కథ. ఇంకేదైనా ఉంటే ఇంకా మీకు సాయంత్రం వీడియో స్టార్ట్ చేసి మళ్ళీ చెప్తాను. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను. టైం వచ్చి సిక్స్ థర్టీ అవుతుంది ఈవినింగ్. సో క్లాక్ అయితే వచ్చేసింది. ఒక ఫైవ్ అవర్స్ చెప్పాను కదా ఇక్కడ నుంచి. సో నైట్ నేను మిడ్ నైట్ మ్యాక్సిమం నాకు తెలిసి ఇప్పుడు సిక్స్ అవుతుంది కదా, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ లోపల అక్కడ ఉంటాను. సో జస్ట్ హైవే కనెక్ట్ అయ్యే వరకు ఈ వీడియో కంటిన్యూ చేస్తాను. తర్వాత ఇది జస్ట్ ఒక చిన్న ట్రక్ స్టాపే. బట్ ఏంటంటే నిన్న నాకు యాక్చువల్గా టైం అస్సలు అంటే ఇంకా ఇంకా ముందుకెళ్తే ఇంకా టైం సరిపోదు. ఒకవేళ వేరే ట్రక్ స్టాప్ ఏం దొరకకపోతే కష్టమవుతుందని నేను ఇట్లా ఈ ట్రక్ స్టాప్ పార్క్ చేస్తాను.
అండ్ ఇందాక నేను పడుకున్నప్పుడు కొంచెం వర్షం పడింది. అది ఎప్పుడు పడిందో కూడా నాకు తెలియదు. సో చలో ఇంకా హైవే అయితే ఎక్కిస్తాను. ఇంకా మధ్యలో ఏదైనా వీడియో ఉంటే తీస్తాను, లేదు అంటే ఇంకా మీకు డైరెక్ట్ డెలివరీ ప్లేస్ దగ్గరలోకి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాను. సో మళ్ళీ కలుద్దాం. సో ఇప్పుడే లోడ్ డ్రాప్ చేసిన. ఇది కూడా ఒక మట్టి గ్రౌండ్ లాగా. సో లోడ్ డ్రాప్ చేసింది. ఆడ మీకు స్ట్రైట్ కనిపిస్తుంది కదా, ఆ తాడుది నేను డ్రాప్ చేసింది. సో ఎంటీ వాళ్ళ దగ్గర లేదంట, ఏమైనా ఉంటే డిస్పాచ్ వాళ్ళతో మాట్లాడుకో అంటారు. సో ముందైతే లోడ్ అయితే డ్రాప్ చేసేసిన, ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఇంకేమైనా ఉంటే ఇంకా డిస్పాచ్ వాళ్ళతో మాట్లాడుకుంటాను. అండ్ మీకు చెప్తాను ఇంకా ఏమైనా ఉంటే అప్డేట్ ఉంటే. అప్డేట్ అంటే ఏముండదు, ఏమవుతుందో అది చెప్తాను జస్ట్. సో ముందు అయితే చెక్అవుట్ అయిపోతాను. నాకు అసలు నిద్ర లేదు, నైట్ అంతా నడిపిన ఇప్పటికీ అసలు మార్నింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ దాటింది. ఇంకా కళ్ళు మొత్తం మూసుకోతున్నాయి. సో ఏమైనా ఉంటే ఇంకా వీడియోలు చెప్తాను. బాయ్.